జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అట్లా నడుచుకుంటూ వస్తుంటే ఈ ఫ్రూట్స్ కనిపించినాయండి. అసలు ఏంటండి ఆ కలర్ బాబు, వాళ్ళు ఏదన్నా పేయింట్ వేసారా ఏంటి అన్న డౌట్ వస్తుందన్నమాట. అంత కలర్ఫుల్గా అంత ఫ్రెష్గా చాలా బాగున్నాయి. మేము జ్యూసులు తాగాం కానీ డైరెక్ట్గా ఫ్రూట్లు అయితే ఏవీ తినలేదండి అసలు. అంటే అప్పటికే మేము ఫుడ్ తినేసి నెక్స్ట్ స్ట్రీట్ ఫుడ్ ఒకటి తిన్నాం, వీడియోలో చూసుంటారు కదా.
మీకు.
అది తిన్నాక ఇంకా అసలు దేని మీద ధ్యాస లేదనమాట. ముందు నోరంతా స్వీట్ అయిపోయింది. అర్జెంటుగా మనం ఏదన్నా తాగాలనిపించేసింది. ఇంకా అక్కడికి వెళ్తుంటే ఇలాగ కూడా కనిపించిందండి. ఎన్వి కూడా వాళ్ళు అప్పటికప్పుడు తయారు చేసి వేడివేడిగా ఇస్తారనమాట. అందుకని చూపించడానికి ఆ వీడియో తీశాను. మెయిన్ అక్కడ కొబ్బరి బొండాలు అయితే చాలా బాగున్నాయండి, చల్లగా ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏంటో నీళ్ళల్లో వేసి ఉంచుతారు ఎప్పుడు ఐస్ నీళ్ళల్లో, అందుకోసమో ఏంటో కానీ భలే టేస్ట్గా ఉంటాయండి. అలాగే లేత కొబ్బరి కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా మేమైతే వదలలేదు. అయితే కొబ్బరి తింటూ మా అన్నయ్య నాకులాగే కొబ్బరి చాలా లేతగా ఉంది అని చెప్పేసి జోకులేస్తుంటే నవ్వుకుంటున్నాం. ఎక్కువ సార్లు తాగింది కొబ్బరి నీళ్ళే అనమాట. ఉంటాను.